నా చిత్రం Dandakaranyam ఈ నెల మార్చి పద్దెనిమిదిన రిలీజ్ చేస్తున్నానండి. రీసెంట్గా ఆడియో రిలీజ్ చేసాం. ప్రేక్షక దేవుళ్ళు బాగా మెచ్చుకుంటున్నారు శ్రోతలు. సో పాటలు రాసిన ప్రజాకవులు గద్దరన్న, గోరటి వెంకన్న, కాశీపతి గారు, యశ్పాల్ గారు, తిరుపతి గారు, వీరందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. పాటలు బ్రహ్మాండంగా పాడిన గద్దరన్న, వందెమ్మ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలండి. ఈ Dandakaranyam సినిమా ఈరోజు ముఖ్యంగా భారతదేశంలో పన్నెండు పదమూడు రాష్ట్రాల్లో ఆనుకొని భౌగోళికంగా ఏ ప్రదేశం ఉందో, అంటే మన తెలంగాణ పైనుంచి కానీ, మన ఆంధ్రప్రదేశ్ పైనుంచి కానీ, Jharkhand, Chhattisgarh, Orissa, Maharashtra, Madhya Pradesh, Bihar, eastern U P, West Bengal మొత్తం కంప్లీట్ అంతా Dandakaranyam. ఈ దండకారణ్యంలో ముఖ్యంగా అక్కడ ఉన్న మూలవాసులు ఆదివాసులు, గిరిజనులు. అలాంటిది ఈరోజు Dandakaranyam మొత్తం ఒక అగ్నిగుండంగా మారుతుంది. ఇటు ఎన్కౌంటర్ పేరు చెప్పి అనేక మంది ఉద్యమకారులు చనిపోతున్నారు. మందు పాత్రలు పెట్టనండి, మరోటనండి, అనేక మంది జవాన్లు, పోలీసులు చనిపోతున్నారు. ఇన్ బిట్వీన్ ఆదివాసీలు అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. పెద్ద బీభత్సం యుద్ధం జరుగుతుంది ఇవాళ దండకారణ్యంలో. ఎందుకోసం? రాజ్యాంగం ఆదివాసీలకు కల్పించిన హక్కులు ఏమైతే ఉన్నాయో, షెడ్యూల్ ఫైవ్ కానీ, ఫైవ్ డి కానీ, షెడ్యూల్ సిక్స్ కానీ అవి ఇంప్లిమెంట్ చేయకుండా in the name of development, అభివృద్ధి పేరు చెప్పి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బహుళజాతి కంపెనీలకు, కార్పొరేట్ శక్తులకు, ప్రైవేట్ శక్తులకు అక్కడున్న ఖనిజ సంపదని, మూల సంపదని మొత్తం దారాదత్తం చేస్తున్న టైంలో in the name of development మా మూల వనరులు మాకే చెందాలి, అభివృద్ధి పేరు చెప్పి ఇక్కడ ఏ పరిశ్రమ పెట్టినా మా పర్యావరణం నాశనం అయిపోతుంది, ఎవరు ఎక్కడ ఏ డ్యాములు కట్టినా ఫస్ట్ మా ఆదివాసీలు ఎక్కడికో తరలి వెళ్ళిపోతున్నాం. ఈవేళ అనేక ఖనిజ పరిశ్రమలు, బ్యాక్ సైడ్ గనులు తవ్వకాలు కానీ, ఇనుపు ఖనిజ తవ్వకాలు కానీ, డోలమైట్ కానీ అనేకమైనటివి. ఈ తవ్వకాలప్పుడు ముఖ్యంగా ఈవేళ విశాఖ ఏజెన్సీలో ఏ బాక్సైట్ గనులకు వ్యతిరేకంగా ఈవేళ మా పర్యావరణాన్ని రక్షించండి, మా బతుకులను కాపాడండి, మా ఉనికిని కాపాడండి, ఇక్కడ in the name of development మమ్మల్ని మా బతుకులు చిన్న భిన్నం చేయొద్దని ఏ పోరాటం జరుగుతుందో అలాంటి పోరాటాలు ఇవాళ Dandakaranyam మొత్తం జరుగుతున్నాయి. సో ఆదివాసీ చేస్తున్న ఈ పోరాటానికి అనేక మంది ఉద్యమకారులు సపోర్ట్ చేస్తున్నారు. ఈ దశలో పోలీస్ మిలిటరీ మొత్తం దిగుతున్నాయి.
కాల్పులు జరుగుతున్నాయి, మొత్తం బీభత్సంగా మానవం జరుగుతుంది. ఈ చిత్రం ద్వారా నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏమిటంటే, ఢిల్లీలోనో ఎక్కడో ఓ సంఘటన జరిగితే ఎవరు నిజమైన దేశభక్తులు, ఎవరు సహనవంతులు, మొత్తం అసహనం పెరిగిపోతుంది. అనేక రకాలైనటువంటి జేఎన్టీ నుంచి ఇక్కడి నుంచి అనేక ఇష్యూ మీద బీభత్సంగా ఇవాళ పార్లమెంట్ డిబేట్ చేస్తున్న నాయకులు పన్నెండు పదమూడు రాష్ట్రాల్లో భౌగోళికంగా ఉన్న భారతదేశంలో Dandakaranyam ఇవాళ అగ్నిగుండంగా మారుతుంటే ఎందుకు పార్లమెంట్లో డిస్కస్ చేయరు, ఎందుకు డిబేట్ చేయరు? కాబట్టి ఆ డిబేట్ కావాలి, శాంతి కావాలి. ఈ దశలో ఈ చిత్రం ద్వారా నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ముఖ్యంగా Dandakaranyamలో ఈ మానవహోమం ఆగిపోవాలి. ఉద్యమకారులు కానీ ఆదివాసులు కానీ వాళ్ళ ఫైట్ చేస్తుంది వాళ్ళ హక్కుల కోసం, రైట్స్ కోసమే కానీ పోలీసులకు జవాన్ ఎగ్నిషన్ కాదు. కానీ వారి ఫ్రంట్లో పోలీసులు జవాన్ రావడం వల్ల they are killing each other. Affair is going on for who sake, for which sake? ఎవరి కోసం ఈ చావులు? చావులు ఉండకూడదు. కాబట్టి ఓ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది అంటే, ఇమ్మీడియట్గా Dandakaranyamలో ఎటువంటి మానవహోమం జరగకుండా శాంతి చర్చ జరపండి. అదే రీసెంట్గా రాజేంద్ర మన హోమ్ మినిస్టర్ గారు రాజ్నాథ్ సింగ్ గారు ఒరిస్సాలోని కోరాపుట్లో నక్సల్స్తో మేము చర్చలు జరపాలనుకుంటున్నాం, శాంతి చర్చలు జరిపారు వారు. అనే ముందు వారు ఏమన్నారంటే ఒక మాట, మీరు ఆయుధాలు విడిచిరండి, మన శాంతి చర్చ జరుపుకుందాం అన్నాడు ఆయన. నేను రాజ్నాథ్ సింగ్ అని ఒక విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ భుజాల మీద ఆయుధాలు ఉన్నాయి కాబట్టే మీరు వాళ్ళని చర్చలకు పిలిచారు. కాబట్టి ఎటువంటి షరతులు విధించకుండా బేషరతుగా ఉద్యమకారుల్ని, ఆదివాసీ పెద్దలను, ఈ పోలీస్ జవాన్ల పెద్దలను మీ ప్రభుత్వం శాంతి జరపండి. Dandakaranyamని ప్రశాంతంగా ఉండేది చూడండి. రాజ్యాంగం ఆదివాసుల కోసం ఏ హక్కులు కల్పించిందో అవి అమలు చేయండి. ఇదే నా విజ్ఞప్తి ఈ దండకారణ్య చిత్రం ద్వారా. ఈ చిత్రం ఈ పద్దెనిమిది రిలీజ్ అవుతుందండి. సో ప్రేక్షక దేవుళ్ళారా, గత చిత్రాలాగా ఈ చిత్రాన్ని కూడా ఆదరించి నేను ఇంకేలాంటి చిత్రాలు తీయడానికి నాకు బలాన్ని చేకూర్చవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you.